బిజెపి పార్టీ ఆవిర్భావ దినాన్ని పురస్కరించుకుని అమరావతి నగర్లో జెండా ఆవిష్కరించిన అమరావతి నగర్ కౌన్సిలర్ వెల్లాలి లలితమ్మ. ఈ సందర్భంగా ఆదోని బిజెపి నాయకులు వెల్లాల మధుసూదన్ శర్మ మాట్లాడుతూ, అమరావతి నగర్ అభివృద్ధి ధ్యేయంగా ముందుకు వెళుతున్న మాకు మీ అందరి సహాయ సహకారాలు అవసరమంటూ, అమరావతి నగర్లో ఏ వ్యక్తికి ఏ చిన్న సహాయం కావాలన్నా ఎప్పుడూ మీకు అందుబాటులో ఉంటూ మీ సేవ చేసుకునే అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటానని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమానికి తరలివచ్చిన బిజెపి మహిళా మోర్చా సౌత్ జోన్ అధ్యక్షురాలు రాణి, మేస్త్రి వీరన్న, కౌన్సిలర్ చిన్న, ప్రముఖ న్యాయవాది లోకేష్, బిజెపి రాష్ట్ర నాయకులు మలేకర్ మరియు అమరావతి నగర్ బిజెపి నాయకులు, కార్యకర్తలకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు.
వ్యత్యాసం లేకున్నట్టుగా, తారతమ్యాలు లేకున్నట్టుగా చట్టాలను సమీకరిస్తూ వచ్చారు. మరి అలాంటి పార్టీకి నాయకత్వం వహించినటువంటి నరేంద్ర మోదీ గారికి మా యొక్క ఆదోని నియోజకవర్గం నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే నాకు ఈ యొక్క అవకాశం కల్పించినటువంటి పెద్దలు వెల్లాల మత్స్యం శర్మ అన్న గారికి, స్థానిక ప్రజాప్రతినిధి లలితాంబిక గారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. నా పేరు లోక.
భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారి నాయకత్వం, ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారి నాయకత్వం. భారత్ మాతాకి. భారతీయ జనతా పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు శ్రీనివాస్ గారు, లోకేష్ గారు, అల్లాబక్ష్ గారు మరియు మా మండల సౌత్ జోన్ మండలం అధ్యక్షుడైనటువంటి మహబూబ్ బాషా గారికి, జనరల్ సెక్రటరీ కిరణ్ గారికి, అలాగే రఘు వైస్ ప్రెసిడెంట్ రఘు గారికి, ఈరన్న ఓబీసీ మోర్చా వైస్ ప్రెసిడెంట్, మిగతా వాళ్ళందరికీ కూడా అంటే మిగతా వాళ్ళందరికీ కూడా అంటే మా సోదరుడు మాతో పాటు పార్టీలో చేరినటువంటి పద్దెనిమిదో వార్డు కౌన్సిలర్ చిన్న గారికి, మహిళా మోర్చా అధ్యక్షురాలు ఉషారాణి గారికి, మీ అందరికీ కూడా పేరు పేరున నేను అంటే పిలువగానే కార్యక్రమానికి వచ్చేందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా వార్డులో కూడా పెద్ద ఎత్తున ప్రజలు అంటే యువకులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషదాయకం. మన వార్డులో ఇలాగే ఐకమత్యంతో ఉండి ఈరోజు జెండా ఆవిష్కరణే కాదు, అలాగే మా వార్డులో కొత్తగా ఈరోజు ఆంజనేయ స్వామి విగ్రహాన్ని కూడా పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే మొన్న మొన్ననే మేము ఇచ్చాం రిప్రజెంటేషన్, మేము గుడి కట్టుకోవాలి, స్థలం కేటాయించమని చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మేము ఒక విగ్రహాన్ని కూడా పెట్టుకున్నాం. ఆ కార్యక్రమం కూడా ఉండి ప్రజలు కొంచెం తక్కువగా పాల్గొన్నారు. అయినా కూడా ఒక ముందు ముందు తప్పకుండా మంచి మంచి కార్యక్రమాలు చేస్తాం. తప్పకుండా మా అమరావతి నగర్ వార్డును అభివృద్ధి చేసుకుంటాం. మా యొక్క ప్రజల యొక్క సహాయ సహకారాలు ఇలాగే ఉండాలని ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా మా మేస్త్రి, మాకు సీనియర్ అమరావతి నగర్లో వీరన్న, రాము, ఇలాంటి వారి సహాయ సహకారాలు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా పేరు వెల్లాల మధుసూదన శర్మ, బిజెపి నాయకులు.